మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు, ఇంకా nara lokesh సార్ని కలిసినందుకు. And I would like to thank our A C A because అంటే ఏసీఏనే లేకపోతే I think నేను ఆ- ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్, ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా, అక్కడ వ- అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
Support వచ్చింది మేడం.
Ma'am, నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్. అంటే ఏది చేసినా, నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను. సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడా. చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు, అలా అయినప్పుడు ఆ, దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయ- ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ. ఇదంతా ఇప్పుడు మిథాలి మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపరాలేదు, వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్ ఇప్పుడు. అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని. సో అందుకు మా డాడీకి టైం పట్టింది. అలా ఏం లేదు, మా డాడీ సపోర్ట్ అంతే సార్. టైం తీసుకున్నారు, ఒప్పుకున్నారు అంతే.
అంటే సీఎం సార్ ఎలాంటి సలహాలు సూచనలు మీకు చేశారు?
థింగ్ సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్- ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, you need to be like you need to be more like అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు అంతే.
మీకు ఏమైనా గవర్నమెంట్ జాబ్ ఇస్తామని ఏమైనా ఇన్సూరెన్స్ ఇచ్చారా మ్యామ్? గవర్నమెంట్ జాబ్ లాంటిది ఏమైనా ఇస్తామని ఇన్సూరెన్స్ ఇచ్చారా?
ఎస్ సార్, ఎస్ మ్యామ్, ఇచ్చారు.
ఏ ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ category ఏ కేటగిరీలో ఇస్తారు?
Group one, group group one నాకు గ్రూప్ వన్
క్యాడర్.
ఆయన అనౌన్స్ చేసి నేను చెప్పాడు.
సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పారు.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని అచీవ్మెంట్స్ ఒక లేడీ, సో సీఎం సార్ నుంచి మీకు ఇన్ని అవార్డ్స్, సో ఎలా అనిపిస్తుంది మ్యామ్?
మ్యామ్ అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.